Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనబడుతున్న బర్డ్స్ పీపీఎఫ్ హ్యాచరీస్ నుండి Suryapet district farmer three thousand five hundred chicks తీసుకోవడం జరిగింది. ఈ రోజుకి ఈ బర్డ్స్ యొక్క age eighteen days. Birds body weight యావరేజ్గా five fifty grams to six hundred grams వరకు ఉంది. ప్రతి ఫార్మర్ బ్రూడింగ్ పీరియడ్లో హ్యాచరీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు కంపల్సరీగా పాటించాలి. ఎందుకంటే chicks only day old chicks కాబట్టి మన పరిసరాల ఉష్ణోగ్రత మార్పులను తట్టుకోగలిగే శక్తి కలిగి ఉండవు. అందువల్ల కృత్రిమంగా వేడి ఇవ్వడాన్ని బ్రూడింగ్ అంటారు. ఈ బ్రూడింగ్ని ఆయా ప్రదేశ వాతావరణ పరిస్థితులను బట్టి వన్ టు సెవెన్ డేస్ ఉంచాలి. బ్రూడింగ్లో ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ వరకు వరి పొట్టు వేయాలి. తర్వాత పేపర్ అరేంజ్ చేయాలి. చిక్స్ ఫామ్లోకి వచ్చిన తర్వాత three to four hours Electral powder కలిపిన చక్కెర నీళ్ళు కానీ బెల్లం నీళ్ళు కానీ ఇవ్వాలి. తర్వాత యాంటీబయాటిక్ త్రీ డేస్ వాడాలి. ఫీడర్కి డ్రింకర్కి మధ్య త్రీ ఫీట్ డిస్టెన్స్ ఉండేలాగా చూసుకోవాలి. వన్ వీక్ అయిన తర్వాత ఫీడర్కి డ్రింకర్కి మధ్య ఫైవ్ ఫీట్ డిస్టెన్స్ ఉండేలాగా చూసుకోవాలి. వాటర్లో టీడీఎస్ లెవెల్ ఫైవ్ హండ్రెడ్ లోపు ఉండేలాగా చూడాలి. బ్రూడింగ్లో సి సిఎఫ్సి అంటే వైట్ లైట్స్ వేయకూడదు. చిక్స్కి డే వన్ నుండి ఓన్ ఫీడ్ వాడకూడదు. Birds body weight one K G వచ్చిన తర్వాత అయినా లేదా ట్వంటీ ఫైవ్ డేస్ వచ్చిన తర్వాత అయినా కానీ feed thirty five concentrate feed వాడాలి. కాన్సన్ట్రేట్ ఫీడ్లో fifty percent maize, ten percent rice, zero point three to zero point five percent salt mix చేయాలి. ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫీడ్ వాడకూడదు. దానివల్ల బర్డ్స్లో గురక వచ్చే ప్రమాదం ఉంటుంది. కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ లభిస్తుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో లభిస్తాయి. అండ్ అలాగే మా కంపెనీలో C P, Vimala, Suguna and Japfa companies feed కూడా లభిస్తుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా VENCOBB four thirty five broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ ఈ నెంబర్ని సంప్రదించండి. మా పీపీఎఫ్ హ్యాచరీస్ టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.